ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు చేసే ప్రచారం ఏంటంటే 2019లో జనవరిలో మేము అధికారంలో ఉంటుండగా మేము అగ్రిమెంట్ చేసాం, ysrcp వాళ్ళు 5 ఏళ్ళు అగ్రిమెంట్ చేయలేదు, వేతన ఒప్పందం జరగలేదు వాళ్ళ హయాంలో అని అంటున్నారు. ఆ అగ్రిమెంట్ చేసింది నేను, అలాగే పేపర్ మిల్ కార్మిక సంఘం తరపున అగ్రిమెంట్ చేసింది నేను. అయితే దాన్ని వాళ్ళ హయాంలో అయినంత మాత్రాన మా హయాంలో అయిందని చెప్పుకుంటున్నారు అంతే. కేవలం వాళ్ళు హామీ ఇచ్చి ముగ్గురిని ఉద్యోగాలు తీసేస్తే వాళ్ళని పెట్టుకుంటాం అని చెప్తేనే మంత్రి పితాని సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళాం, వాళ్ళు ఒక్క ఉద్యోగం కూడా పెట్టుకోలేదు. ఆ సందర్భంలో వెళ్ళాం తప్ప అగ్రిమెంట్ గురించి పితాని సత్యనారాయణ గారి సమక్షంలో అవ్వలేదు. కేవలం ఇందులో ఒక ఎమ్మెల్యే కానీ ఆ పార్టీ కానీ సంతకం ఉందేమో మీకు ప్రెస్కి ఇస్తాను. కాబట్టి ఏంటంటే అబద్ధాలతోటి మేము 6,000 రూపాయలు భర్త గారి సమక్షంలో మేనేజ్మెంట్ని ఒప్పిస్తే తండ్రి కొడుకులు ఇదే ఎలక్షన్ అయిపోయాక నెల రోజుల్లో మేము 10,000 రూపాయలు తీసుకొస్తాం అని చెప్పడంతో అబద్ధ ప్రచారాలు రాష్ట్రం అంతా నమ్మారు. అలాగే పేపర్ మిల్ కార్మికులు కూడా నమ్మి వాళ్ళు నగ్గిస్తే నెల రోజుల్లో చేస్తానన్న వాళ్ళు ఇప్పుడు 7 నెలలు అయింది. మళ్ళీ వచ్చి మొన్న ఈ 7 నెలలు చూసి చూసి అగ్రిమెంట్ అవ్వట్లేదని కార్మికుల ఆవేదనతో స్ట్రైక్ చేస్తే దాన్ని కమిటీ వేసాం, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళామని మోడీ గారు వస్తున్నారని చెప్పేసి వాళ్ళని స్ట్రైక్ కాలప్ చేసి ఒక్క డిమాండ్ ఒక్క 5 రూపాయలు కూడా వాళ్ళకి ఏం పెరగలే. కాబట్టి ఏంటంటే బురద జల్లే కార్యక్రమాలు చేసుకుంటున్నారు తప్ప అక్కడ సబ్జెక్ట్ లేదు. వాళ్ళు అగ్రిమెంట్ ఒక్క అగ్రిమెంట్ కూడా చేయలేదు. ఎందుకంటే టీఎన్టీయూసీ ఉంది అక్కడ, కనీసం వాళ్ళ సంతకాలు కూడా ఒక్కటి కూడా లేదు. కాబట్టి ఏంటంటే లాస్ట్ టైం అగ్రిమెంట్ నేను చేశాను, 350 మందిని పర్మనెంట్ చేశా, అలాగే 1382 మంది కార్డులు ఇప్పించా. ప్రతి సైన్ నా ఇనిషియల్ ఉంటుంది. నేను మాట్లాడి అక్కడ మా తాతయ్య గారు 2 సార్లు ఎమ్మెల్యే చేశారు, రాజమండ్రి మొట్టమొదటి ఎమ్మెల్యే. అక్కడ మనం చేసిన దాన్ని వాళ్ళు చేయలేక ఒక్కడిని కూడా పర్మనెంట్ చేయలే, ఒక కార్డు ఇప్పించలే, 9,000 10,000 చేయలేదు. ఎంతసేపు బురద జల్లే కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అబద్ధం చెప్తే కొన్నాళ్ళు ఇదిగా ఉంటుంది, నమ్ముతారు జనం. కానీ మీరు ఏంటనేది 7 నెలల నుంచి చూస్తూనే ఉన్నారు.
ఈ ఇండస్ట్రీకి బెనిఫిట్ చేసిన సందర్భం లేదు, అదేవిధంగా కార్మికులకు కూడా బెనిఫిట్ చేసిన సందర్భం ఇవాళ andhrapradesh రాష్ట్రంలో కనబడట్లేదు అనేది అంశాన్ని గుర్తుకు చేసుకోవాల్సిందిగా కోరుతాం. అదే అండి, ఇప్పుడు లాకౌట్ లిఫ్ట్ చేశారు, వాళ్ళు స్ట్రైక్ చేస్తూ ఉంటే లాకౌట్ లిఫ్ట్ చేశారు. అలా అని చెప్పేసి ఎవరైతే కార్మికులకి వాళ్ళు పెట్టిన డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ కూడా ఫుల్ఫిల్ చేయలే. అంటే నాకు తెలిసి ఈ ప్రధానమంత్రి గారు వస్తూ ఉన్నారు కాబట్టి ఏదైనా వాళ్ళకి ఏదైనా ఆశ చూపించి ఏదైనా లిఫ్ట్ చేశారో నాకు తెలీదు. అలా అని చెప్పేసి 5 years 6 years నుంచి డిమాండ్స్ ఉన్నాయి, అది కూడా ఇంకా ఇప్పుడు దాకా కార్మికుల యొక్క డిమాండ్స్ ఇంకా ఫుల్ఫిల్ కాలే.